ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ 4వ అధ్యాయంలోని 21వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో అనేక కార్యములను ఆచరించనను ఏమి ఆచరించని వాడు ఎవడో దానికి సమాధానం ఏం చెప్పారంటే, కర్మఫలాసక్తిని వదిలినవాడు, నిరంతరము తృప్తి గలవాడు, దేనిని ఆశ్రయింపనివాడు అనగా దృక్ వస్తువు ఆత్మనే ఆశ్రయించువాడని తెలియజేశారు. అయితే ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఎట్టి సద్గుణములు కలిగి ఉండనిచో కర్మను ఆచరించనను పాపము సంభవింపకుండునో వచించుతున్నారు. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. నిరాశీహి ఆశ లేనివాడును, యత చిత్తాత్మ నిగ్రహింపబడిన ఇంద్రియ మనములు కలవాడును, త్యక్త సర్వ పరిగ్రహ సమస్త వస్తు స్వీకారమును విడిచినవాడునై, శరీరం కేవలం కర్మ శరీరం మాత్రము చేత కర్మమును అనగా దేహధారణ లోక సంగ్రహాది కర్మమును కుర్వన్ చేయుచూ ఉండినను కిల్బిషం పాపమును న ఆప్నోతి పొందడు. తాత్పర్యం, ఆశ లేనివాడును ఇంద్రియ మనమ్ములను నిగ్రహించిన వాడును ఏ వస్తువును పరిగ్రహింపని వాడును అగు మనుజుడు శరీరము మాత్రము చేత అనగా దేహధారణాది కర్మమును చేసినను పాపము పొందడు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.